భార్య భర్త అక్రమ సంబంధాలు మొన్న సిఐ, అంతకుముందు ఇంకా చాలామంది చాలా చాలా చూస్తూనే ఉన్నాం. అసలు ఏంటి ఈ గొడవ, ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఈ చట్టంలో చిన్న సవరణ చేసి భార్య భర్త మాత్రమే కాదు, ఎవరైనా సరే ఒక ఇద్దరు ఇష్టమైన వాళ్ళు ఇష్టపూర్వకంగా కలిస్తే తప్పు లేదు అనే చట్టాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం వదిలేస్తే అసలు ఈ ప్రాబ్లమే ఉండదు కదా. జనాలు చాలా హ్యాపీగా ఉంటారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టారాజ్యంగా హ్యాపీగా బతికేయచ్చు. ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అబ్బో వద్దులేండి, మళ్ళీ మనం ఆదివాసుల కాలం నాటికి వెళ్ళి ఈ బట్టలన్నీ తీసేసి ఆకులు అలములు చుట్టుకొని తిరగాలి అంటే కష్టం కదా. సీరియస్గా చెప్పాలి అంటే ఇది ఒక వ్యామోహంతో కూడుకున్న ఫీలింగ్ మాత్రమే. భర్త భార్యని కాదు అని ఇంకొకరిని కోరుకున్న, భార్య భర్తని కాకుండా వేరే వాళ్ళని కోరుకున్న, ఇది ఒక వ్యామోహంతో కూడిన అర్థం లేని ఫీలింగ్ అని చెప్పాలి. రోజు ఇంట్లో మనకి వేడివేడిగా మనకి ఇష్టమైన అన్ని వండి పెడతా ఉంటారు. అప్పుడప్పుడు బిర్యానీ, చికెను, మటను ఇలాగే చాలా చేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటాం. అయినా సరే మనకి అప్పుడప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలి, హోటల్స్కి వెళ్ళాలి, తినాలి అనిపిస్తుందా? ఎందుకు? అక్కడ వాతావరణం, ఆ చుట్టూ ఏసీ, లైట్స్, టీవీ, అక్కడ వెయిటర్ వచ్చి మనకి రెస్పెక్ట్ ఇచ్చి ఏం ఆర్డర్ తీసుకొని మనకు కావాల్సింది తీసుకొచ్చి అదే రెస్పెక్ట్గా అక్కడ ఆ గౌరవం, ఇలాంటివన్నీ చివర్లో వాళ్ళు ఇచ్చే బిల్లు చూసి దిమ్మ తిరిగిపోయే షాకు. అప్పుడప్పుడు ఇలాంటివి మనిషి కోరుకుంటూ ఉంటాడు. అక్కడ ఫుడ్లో తేడా ఉండదు, వాళ్ళు చేసే వంటల్లో తేడా ఉండదు. అదే ఫుడ్ మనం ఇంటికాడ వండుకొని అక్కడ అయ్యే 1000 రూపాయల ఖర్చు ఇంటి దగ్గర పెట్టుకొని మనకు తెలిసిన మనకిష్టమైన మన రిలేషన్స్, ఫ్రెండ్స్ ఎవరైనా వాళ్ళు వస్తే మనకి సరదాగా ఉంటుంది అనుకున్న వాళ్ళని, మన ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళని ఒక ఇద్దరిని పిలిచి మనతో భోజనానికి ఇన్వైట్ చేసి ఆ సమయాన్ని అలా హ్యాపీగా గడిపితే నిజంగా అంతకంటే ఎక్కువ ఫీలింగు, అంతకంటే ఎక్కువ హ్యాపీ, అంతకంటే ఎక్కువ సరదా ఇక్కడ ఉంటాయి. మనకిష్టమైన వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి సరదాగా వాళ్ళతో కలిసి డిన్నర్ చేసి లంచ్ చేసి సరదాగా గడిపితే అది ఎంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఈరోజు మనం పిలిచాము, నెక్స్ట్ వాళ్ళు పిలుస్తారు. ఇలాంటి వాటి వల్ల మన రిలేషన్స్, మన బంధాలు బలపడతాయి. ఎంత సరదాగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది.
వీటి గురించి ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఇక్కడ భార్యాభర్తల సంబంధాలను కూడా అదే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నారు. ఒక భర్త రోజు చూసే పెళ్ళామే కదా, బయట అయితే మిడ్డీలు, చెడ్డీలు, ఆ కలరింగు, ఆ ఫీలింగే వేరు. అది ఒక వ్యామోహమైన ఆలోచన మాత్రమే. భార్య కూడా అలాగే రోజు రోజు చూస్తున్న మొగుడే కదా, ప్రతిసారి చిరాకు, కోపము, ఇరిటేషను, కోప్పడతాడు. అదే బయట అయితే చాలా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తారు, వాళ్ళు చెప్పే మాటలకు గౌరవిస్తారు, విలువిస్తారు. ఇలాంటివి తప్పుడు ఆలోచనలు. ఒకవేళ భర్తకి నిజంగా విడాకులు ఇచ్చి అతను చేసుకున్నా సరే, రేపు అతనితో పరిస్థితి అక్కడ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. అదే చిరాకు, అదే ఇరిటేషన్, అదే కోపం. ఎందుకు అంటే కోపాలు, తాపాలు ఏదైనా సరే అది మన అనుకున్న వాళ్ళ మీద, మన ఇంట్లో వాళ్ళ మీద మాత్రమే చూపించగలము. ఇలాంటి చిన్న చిన్న కోపాలు, ఇలాంటి చిన్న చిన్న గొడవల్ని మనము ద్వేషాల దాకా తీసుకెళ్లకుండా సాయంత్రానికి మళ్ళీ హ్యాపీగా, ప్రేమగా, ఆప్యాయతగా పలకరించుకొని ఇలాంటి ఈ గొడవలన్నీ పక్కన పెట్టేసి ఇంకా బంధాలను బలపరుచుకోవటానికి ప్రయత్నాలు చేయాలి. అలాంటప్పుడే భార్యాభర్త సంబంధాలు గట్టిగా నిలబడగలుగుతాయి. బయట ఎన్ని టెన్షన్లు ఉన్నా సరే గుమ్మం బయట వదిలేసి ఇంట్లోకి రాగానే చిన్న పిల్లల్లాగా మారిపోయి ఇంట్లో హ్యాపీగా సరదాగా గడిపితే ఎంత బాగుంటుంది. చిన్నపిల్లల్ని ఒకసారి చూడండి, ఎంతసేపు అలిగినా ఏడ్చినా ఎమ్మటే మళ్ళీ కాసేపటికి ప్రేమగా వచ్చి ఆప్యాయతగా కౌలించుకొని వాళ్ళ ఆప్యాయత, ప్రేమ, అనుబంధం వాళ్ళ వాళ్ళ స్థాయికి వెళ్ళి ఒక్కసారి ఆలోచించి మనం కూడా అంతే చిన్నపిల్లల్లాగా మనం ఇంట్లో మసులుకోగలిగితే ఎంత బాగుంటుంది. అది భార్య భర్త ఇద్దరు ఆ రిలేషన్, ఆ కమ్యూనికేషన్ బలపడటానికి ఇలాంటి వాతావరణం ఉపయోగపడుతుంది. కోపాలు, తాపాలు, చిన్న చిన్న గొడవలు త్వరగా మర్చిపోగలుగుతాము, ఈజీగా వదిలేయగలుగుతాము. అలా వదిలేసి హ్యాపీగా బతకడానికి ఏ రోజుకి ఆ రోజు మనం హ్యాపీగా సరదాగా కొన్ని విషయాలు మనం వదిలేయాలి, కొన్ని విషయాలు ఆడవాళ్ళు వదిలేయాలి. ఇలా అర్థం చేసుకొని కలిసిమెలిసి బతకడానికి ట్రై చేస్తే హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా కోపాలని ద్వేషాల దాకా, అసహించుకునే దాకా తీసుకెళ్తే వీళ్ళ మధ్య అనుబంధాలు ఇవన్నీ పోయి అసహ్యాలు పెరిగి ఇలాంటివన్నీ చేయాల్సిన పరిస్థితికి వస్తుంది ఈరోజు. బయట ఆడవాళ్ళలో ఇంకా ఏదో ఉంది, ఆ మిడ్డీలు చెడ్డీలు అవేదో మీ భార్యకే వేసుకోండి. మీ బెడ్రూమ్లో మీకు నచ్చిన విధంగా మీ ఆవిడని మలుచుకోండి. ఏ హ్యాపీగా ఉండలేరా? మీ భర్తల్ని అలాగే మీ భర్తల్ని కూడా నేను చిరాకు, ఇరిటేషన్, కోపం పడొద్దు, నాకు ఇష్టం ఉండదు అని మార్చుకోండి. లేదు అంటే మీరు మారండి. ఏ ప్రేమలో అనుబంధాలు పెరగవా? హ్యాపీగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కాసేపు ఓపెన్గా డిస్కస్ చేసుకొని ఒకరికొకరు సాక్రిఫైస్ చేసుకొని కొన్ని విషయాలైనా కలిసిపోవటానికి ట్రై చేస్తే జీవితం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా బయట ఇంకేదో ఉంది, బయట ఇంకేదో సుఖం దొరుకుతుంది అనుకుంటే అవన్నీ తాత్కాలిక వ్యామోహాలు తప్పితే ఇంకా వేరే ఏమీ ఉండదు. భార్య అయినా భర్త అయినా ఇంట్లో ఉన్నంతసేపు చిన్న పిల్లల్లాగా మారిపోయి ఈగోలు ప్రెస్టేజీలు పక్కన పెట్టి ఏ విషయమైనా ఒకళ్ళు కాంప్రమైజ్ కాకపోతే ఇంకొకళ్ళు కాంప్రమైజ్ అయ్యి పలకరించుకొని హ్యాపీగా నవ్వుతూ సరదాగా గడిపి చిన్నపిల్లలాగా మారిపోండి. మీ జీవితాలు అద్భుతంగా ఉంటాయి. అలా కాకుండా కోపాలు ప్రెస్టేజీలు పెట్టుకుంటే జీవితాలు పాడవుతాయి. ఇంకా వీటి కాకుండా ఇప్పుడు యువత కుర్రోళ్ళు నంబర్ గేమ్ మొదలుపెట్టారు. నువ్వు ఎంతమంది అమ్మాయిలు పడేసావు, నేను ఎంతమంది అమ్మాయిలు పడేశాను, లేకపోతే అమ్మాయిలు కూడా పోటీ పడి ఈ జనరేషన్ 20 మందా, 30 మందా, 50 మందా, 100 మందా సెంచరీ అని చెప్పుకోవటానికి చేసే ఈ ప్రయత్నాలు నిజంగా ఇలాంటి వాతావరణాన్ని మనము మన యువతని కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే, నిజం అనిపిస్తే షేర్ చేయండి మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.